మిస్సమ్మని చంపడానికి ప్రయత్నించింది మనోహరి అని తెలుసుకున్న అమ్ము ఇక ఒకటే నిర్ణయించుకుంటుంది, మనోహర్ని ఎలాగైనా ఇంటి నుంచి బయటకు పంపించాలని చెప్పేసి అనుకుంటుంది. కానీ ఈలోపే మనోహరి ఎవరితోటో ఫోన్లో మాట్లాడేసి తను బయటకైతే వెళ్ళాలి అనుకుంటుంది. కానీ అదే కారులో మాత్రము అమ్ము ఉంటుందన్నమాట. ఇక అమ్ము అంటే అమ్ము ఒంట్లో ఉన్న ఆరు అరుంధతి ఆత్మీయ అమ్ము ఒంట్లో ఉంది కదా, తను కారులో అయితే కూర్చొని ఉంటుంది. మనోహరికి చూడగానే అద్దంలో ఆరు లెక్క కనిపిస్తుంది. తను ఎంతగానో భయపడిపోయి వెనకకు చూసేసరికి అమ్ము ఉంటుంది. ఏంటమ్మ నువ్వు నా కారులో కూర్చున్నావు అని చెప్పేసి అన్నప్పుడు ఇక అమ్ము అంటుందన్నమాట, నువ్వు ముందు కారు పోనీ, నీకు డీటెయిల్స్గా చెప్తాను మొత్తం అని చెప్పేసి ఇక మనోహరి చేసిన పనుల గురించి అన్నిటి గురించి అయితే చెప్తుందనమాట. నువ్వెంత నీచిరావులు, నువ్వు తేనె పూసిన కత్తి అని చెప్పేసి మొత్తం మనోహరి గురించి అయితే చెప్తుంది. నీ తేనె పలుకులు మాటలు ఇవన్నీ నిజం కాదని మాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. ఇక అని ఆరు అను మనోహరి మాట్లాడుకుంటారు. తర్వాత కొంచెం దూరం రాగానే ఆరు కారు ఆపు అని చెప్పేసి అంటుంది. ఇక ఆపగానే తనైతే కింద దిగుతుంది అనమాట. అమ్ము దిగేసి ఇద్దరు దిగుతారు, మనోహరి కూడా దిగుతుంది. ఏంటి ఇక్కడ ఆపావు అని చెప్తే అప్పుడు అమ్ము అంటుంది, నువ్వు ఇకపై ఒకసారి నువ్వు కారులోకి చూడు, నీ లగేజ్ మొత్తం కారులో ఉంది, నీకు సంబంధించిన సామాను, బట్టలు, చెత్త చెదారం అంతా నీ సూట్ కేసులో పెట్టాను, ఇక అది తీసుకొని వెళ్ళిపో నువ్వు అని చెప్పేసి అంటుంది.
నేను అమ్ము ఫోన్ చేయాలా అంటున్నా.
వెళ్ళే ముందు ఒకటి చెప్తుంది అనమాట, నేను ఎందుకు క్షమిస్తున్నానంటే నీ గురించి ఇంట్లో ఎందుకు చెప్పట్లేదంటే ఒకటే విషయము, నువ్వు మా అమ్మ ఫ్రెండ్ అని చెప్పేసి నేను చెప్పట్లేను, అంతేకాని లేదంటే నీ నిజ స్వరూపం అనేది ఇంట్లో చెప్పేసి నీ అంతం అనేది నేను చూద్దును అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. కానీ చెప్తున్నాను మనోహరి అంటుంది, లేదు నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, ఇకపై నేను అలా ఏం చేయను, పెట్టింది తిని ఒక మూలన కూర్చుంటాను అని చెప్పేసి అంటుంది.
సీరియల్ వీడియోస్ పెడతాంగా, బాగా చూసుకుంటే వీడియోస్ పెట్టారు, అలా ఫొటోస్ పెడతాను.
అప్పుడు తను అంటుంది, నేను ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు, నువ్వు పాము లాంటి దానివి, పామును పాలు పెట్టి సాధినా సరే దాని బుద్ధి అనేది చూపిస్తుంది, చివరికి కాట వేస్తుంది, నీ బుద్ధి కూడా అంతే, నువ్వు పాము లాంటి దానివి, నువ్వు మా ఇంట్లోకి రావద్దు, వెళ్ళిపో అని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపే అమ్మ ఇంట్లో లేదని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ అయితే తెగ టెన్షన్ పడిపోతారనమాట. అసలు అమ్మ ఆడికెళ్ళింది ఏంటి అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇంతలోనే అంజలి అంటుందన్నమాట, అమ్మ చాలా డిఫరెంట్గా మారిపోయింది, చాలా కొత్తగా మాట్లాడుతుంది 2 రోజులు నిన్నటి నుంచి అని చెప్పేసి అంటుంది. అలా ఎందుకు మారిందని చెప్పేసి అనుకుంటుండగానే ఇదైతే అమ్ము రిటర్న్ తిరిగి వస్తుందన్నమాట.
చాలు 3 మినిట్స్.
ఇక అమ్మని చూడగానే ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని చెప్పేసి మాట్లాడుకుంటారు. ఇక మనోహర్ అయితే మొత్తానికి తన కోసము ఎదుగుతున్న వాళ్ళకైతే మనోహరి దొరుకుతుందనమాట. తను అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి తనదనేది తెలియదు, తను అనుకున్న స్టోరీ ఏంటి అనేది తెలియదు. ఇంకా ఇక వాళ్ళకి దొరుకుతుందనమాట. వాళ్ళు పట్టుకుంటారు, మనోహర్ని తీసుకెళ్తారనమాట. ఫస్ట్ మనోహర్ వెళ్ళడానికి ఒప్పుకోదు, కానీ చివరికి వాళ్ళు ఎక్కి కారులో కూర్చో, లేదంటే బాగోదు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి మాట్లాడిన తర్వాత ఇక మనోహర్ అయితే వాళ్ళతో పాటు వెళ్తుంది.
5 5.
సరే మరి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది ఏంటో తెలియదు.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక అమ్ము అంటే అమ్ము ఒంట్లో ఆరు అనుకుంటుంది అనమాట. నా పిల్లలకి నేనైతే వండి పెట్టలేను కదా, కనీసం వాళ్ళకి తినిపిస్తానని చెప్పేసి అనుకుంటుంది. ఆకలి అవుతుంది అని చెప్పేసి తను పిల్లలతో అంటే అప్పుడు పిల్లలు అంటారు మాకు కూడా ఆకలి అవుతుందని చెప్పేసి అంటారు. కానీ ఈలోపు ఆకాశ్ వాళ్ళ తమ్ముడు ఇలా అంటారు కదా, లేదు నువ్వు డ్రాయింగ్ కంప్లీట్ చేయి ఆ తర్వాత తినాలి అని అంటారు. కానీ అమ్మ మాత్రం మీరు తినండి, మీరు డ్రాయింగ్ వేసుకోండి, నేను తినిపిస్తాను అని చెప్పేసి పిల్లలకి అన్నం తినిపిస్తుంది. తినిపించడం అయిపోయిన తర్వాత చెప్తుంది అనమాట, మిస్ అమ్మ చాలా మంచిది, మిస్ అమ్మతోటి కోప్పడకండి, మాట్లాడండి, మిస్ అమ్మని దూరం పెట్టకండి అని చెప్పేసి అంటుంది. మిస్ అమ్మపై కోప్పడండి కానీ దూరం పెట్టకండి అని చెప్పేసి, మిస్ అమ్మ చాలా మంచిది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వాళ్ళకైతే మంచిగా చెప్తుంది. అప్పుడు అంజలి అంటుంది, ఏంటమ్మా నువ్వు మా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నట్టు అలా చెప్తున్నావు అని చెప్పేసి అంటుంది. అప్పుడు అంజలి వచ్చేసి అదేం లేదు, అదేం లేదు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను అంతే అని చెప్పేసి అంటుంది.
షాపింగ్ చేయాలి.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక పౌర్ణమి గడియలు అనేవి ముగియటానికి వచ్చాయి కాబట్టి మరి ఆరు అయితే అమ్మ ఒంట్లో నుంచి వెళ్ళకైతే తప్పదనమాట.
షాప్.
ఇక అమ్మ ఒంట్లో నుంచి ఆరు వెళ్ళిపోయినాక అమ్మ ఎలా బిహేవ్ చేస్తుంది, ఎలా ఉంటుంది, మరి వెళ్ళిన మనోహరి తిరిగి వస్తుందా రాదా, మళ్ళీ ఇంటికి అసలు ఏం చేస్తుంది మనోహరి, నెక్స్ట్ ఎపిసోడ్ ఏంటనేది మనం తెలుసుకుందాం.
ఇద్దరు. షాప్ కాడికి తీసుకుపోతారా?
ఓకే ఫ్రెండ్స్, మరొక విడత కలుసుకుందాం. బాయ్.